Hi friends, welcome back to our YouTube channel Bala official Telugu YouTube channel. Friends, ఈ రోజు ఈ వీడియోలో మీకు క్యాడ్బరీలో అలాగే అపాచీ కంపెనీలో జాబ్స్ అయితే ఉన్నాయి. వాటి గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ రెండు కంపెనీస్ మాత్రమే ఈ రోజు, ఓకేనా? సో మిగతా అన్ని డేట్ దాటిపోయి ఉన్నాయి, ఓకేనా? సో అపాచీలో 27,000 శాలరీ ఇస్తామని అయితే నేను తమిళ రాశాను కదా. సో అది ఎవరికి ఎలా వస్తుంది అనేది వీడియో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఈ మధ్యకాలంలో ఇంకొక పాయింట్, ఈ మధ్యకాలంలో చాలామంది సో క్యాడ్బరీలో కావాలి మాకు అని చెప్పేసి నాకు కామెంట్స్ చేశారనమాట. సో క్యాడ్బరీ, కోల్గేటు, ఇసూజు, పెప్సీ ఇట్లా కొన్ని కంపెనీలు ఏంటంటే రేర్గా అయితే ఇంటర్వ్యూస్ అనేవి జరుగుతూ ఉంటాయి. ఎప్పుడు పడితే అప్పుడైతే ఇంటర్వ్యూస్ అనేవి జరగవు అనమాట, ఓకేనా? సో ఇప్పుడు లక్కీగా అయితే మామూలుగా అయితే జాబ్స్ అయితే ఉన్నాయి. సో అది ఎప్పుడు, ఎక్కడ, ఎవరెవరికి, ఇప్పుడు అడిగే క్వాలిఫికేషన్స్ ఏంటి, ఓకేనా? సో అక్కడ రూల్స్ అనేవి చాలా స్ట్రిక్ట్గా అయితే ఉంటాయన్నమాట. అది క్వాలిఫికేషన్ కావచ్చు, జాబ్ చేయిన తర్వాత కూడా చాలా కొంచెం టఫ్గా అయితే ఉంటుందన్నమాట, ఓకేనా? సో ఇవన్నీ గురించి మనం తెలుసుకుందాం ఈ వీడియోలో. సో నా పేరు బాలా చంద్రగిరి, మీరు చూస్తున్నారు Bala official Telugu YouTube channel. Let's get in the video. So friends, ముందుగా అయితే అపాచి గురించి అయితే చూద్దాం. ఎందుకంటే శాలరీ కొంచెం ఎక్కువగా ఉంది కాబట్టి అది ఎవరు ఏంటో చూద్దాం. ఎందుకంటే మన వాళ్ళు పాపం ఆధారపడిపోతూ ఉంటారు కదా. సో దాని గురించి చూసేద్దాం. తర్వాత మనం వేరే కంపెనీ గురించి చూద్దాం, మోడల్ గురించి. Apache footwear India private limited, we are hiring technician కావాలనేది వీళ్ళు అడుగుతున్నారు. ఇక్కడ చూడొచ్చు, in maintenance department BTech or diploma candidates only అంటున్నారు. ఇక్కడ చూడొచ్చు, CRB licence mandatory అంటున్నారు, ఓకేనా? ఇది అందరికైతే ఉండదు, ఎవరికైతే ఉంటుందో వాళ్ళకి వీళ్ళు కావాలని అయితే అంటున్నారు. అలాగే candidates must have experience in between 0 to 3 years minimum ఉండాలంటున్నారు experience, ఓకేనా? ఏది ఈ సి లైసెన్స్ బి లైసెన్స్ ఉండి మీరు ఎక్కడ వర్క్ చేసిన అనుభవం అయితే 3 ఇయర్స్ వరకు ఉండాలని అయితే వీళ్ళు అడుగుతున్నారు గట్టిగా, ఓకేనా? శాలరీ వచ్చి 27K అయితే ఇస్తామంటున్నారు. సో ఇవన్నీ ఉంటేనే మీకు 27K దాకా అయితే శాలరీ మీకు వర్తిస్తుంది అనమాట. లొకేషన్ చూస్తే మాంబట్టు, తడ మండలం, తిరుపతి డిస్టిక్, ఆంధ్రప్రదేశ్ 524401, ఓకేనా? ఇది అపాచీ గురించి సింపుల్ అనమాట. So if you are interested send your CV to hr-career@in.apachefootwear.com, ఓకేనా? లేకుంటే 7207123577కి అయితే మీరు కాల్ చేసి వివరాలను కనుక్కొని ఆ తర్వాత కావాల్సిన మీరు ఇంటర్వ్యూ కూడా వెళ్ళవచ్చు, నో ప్రాబ్లం, ఓకేనా? కాకపోతే పైన చెప్పిన క్వాలిఫికేషన్స్ అలాగే ఎక్స్పీరియన్స్ మీకు మస్ట్ షుడ్గా అయితే ఉండాల్సి ఉంటుందన్నమాట. దీని అయితే గట్టిగా గుర్తుపెట్టుకోండి. ఉంటే మటుకు మీకు 27K salary అంటే మీకు బీభత్సం అనమాట, ఓకేనా? మీకు బస్ ఫెసిలిటీ ఉంటుంది, అలాగే ఫుడ్ ఫెసిలిటీ ఉంటుంది, మీకు జనరల్ డ్యూటీ వస్తే రావచ్చు, ఓకేనా?
సో ఇవన్నీ బెనిఫిట్స్ మనకు రావాలంటే మనకు అడిగిన క్వాలిఫికేషన్ ఉండాలన్నమాట. సో చాలా మందికి ఉండే ఉంటాయి, డిప్లొమా బీటెక్ చేసే వాళ్ళకైతే ఉండే ఉంటాయి. ఓకేనా? ఇంకా నెక్స్ట్ కంపెనీ ఉంది కదా క్యాడ్బరీ, దాని గురించి చూద్దాం. నెక్స్ట్ ఇక్కడ చూడొచ్చు, main <clears throat> Mondelez India Foods Private Limited, formerly Cadbury India Limited. We are hiring for our Sri City plant. Eligibility చూద్దాం. ఫస్ట్ టీమ్ మెంబర్ ట్రైనీ కావాలి. దీనికి వచ్చి inter, ITI, diploma with 50% marks in first అటెంప్ట్లోనే మనకు వచ్చి ఉండాలి. ఇది చూడొచ్చు. Next compartmental BTech, MBA, PG not eligible. ఓకేనా? వీళ్ళు ఎవరన్నా అప్లై చేస్తారేమో, సో వీళ్ళైతే మాకు అవసరం లేదనేసి వాళ్ళు ముందు చెప్పేస్తున్నారు క్లియర్గా. సో నెక్స్ట్ ఏజ్ లిమిట్ చూస్తే 18 to 21 years ఉండాలి. చాలా తక్కువ ఏజ్, చాలా కష్టం. చూద్దాం. జెండర్ వచ్చి మేల్స్కి అలాగే ఫీమేల్స్కి ఇద్దరు కావాలని అడుగుతున్నారు. అలాగే సిటీసీ అంటే కాస్ట్ కంపెనీ, ఐఎన్ఆర్ అంటే ఇండియన్ రూపీస్ అనమాట. 2.34 lakhs అంటున్నారు. ఓకేనా? అదే దగ్గర దగ్గర 2,30,000 అంటే శాలరీ కూడా కొంచెం తక్కువే పడుతుంది అనమాట. ఓకేనా? Next per annum plus statutory and subsidized benefits అయితే మీకు అందిస్తారంట. అవి అంటే ఇక్కడ చెప్పలేదు, మీరు ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడైతే అడిగి తెలుసుకోవచ్చు. నెక్స్ట్ ఇవన్నీ వచ్చి Mondelez International 6055 Central Expressway, Tada, Sector 25, Sri City, Varadapalem మండలం, ఆంధ్రప్రదేశ్ 517544. డేట్ వచ్చి 11/10/2025 Saturday. Time వచ్చి 9 AMకి అయితే జరుపుతారు, అంటే రేపు మార్నింగ్ అనమాట. అందుకే నేను ఈ వీడియోని కొంచెం ఫాస్ట్ ఫాస్ట్ చేసి అయితే మీకు అప్లోడ్ చేస్తున్నాను. అలాగే కింద చూడొచ్చు, కింద చిన్న అక్షరం రాస్తున్నారు, operation 3 shifts including night shift కూడా ఉంటుంది. అలాగే eligible for AP domiciles candidates only. Candidates who had already appeared in the last 3 months are not eligible to this hiring process. ఓకేనా? ఎవరన్నా ఆల్రెడీ క్యాడ్బరీలు పనిచేస్తూ నిలిచిపోయి ఉంటే వాళ్ళైతే తీసుకోవడం అనేది జరగదంట. ఓకేనా? అది కూడా ఇప్పటి నుంచి లాస్ట్ 3 మంత్స్ వరకు ఎవరన్నా చేసి ఉంటే మనకైతే ఎలిజిబిలిటీ ఎవరంటున్నారు. ఇంకా ఎక్కువ ఒక 5 మంత్స్ 6 మంత్స్ దాటి ఉంటే మాత్రమే మా ఒకవేళ ఎలిజిబిలిటీ ఉంటే ఉండొచ్చు అని చెప్తున్నారు అన్నమాట వీళ్ళు. అలాగే చూడొచ్చు, మిస్టర్ మోహన్ సార్ అంట 8106864591. అలాగే ఈమెయిల్ చూద్దాం. Email mohan.k@mdlz.com, Mondelez International. ఓకేనా? ఇది ఫ్రెండ్స్ మోండలీస్ గురించి మీకు పూర్తి వివరాలు నేను చెప్పాను కదా. సో మోండలీస్లో జాబ్స్ పడవు, పడ్డారంటే చాలా టఫ్గా అయితే ఉంటాయి, చాలా క్రిటికల్గా అయితే ఉంటాయి. అదే నేను మీకైతే చెప్తున్నాను అనమాట. అందుకని మేము మిమ్మల్ని భయపెట్టేదానికో ఇంకో దానికైతే లేదనమాట. ఓకేనా? సో ఇవి ఫ్రెండ్స్ ఈరోజు వీడియోలో ఉన్న జాబ్ ఆఫర్స్ అనమాట. సో ఈ వీడియోలు చూసేసేయండి. సో అపాచి కావచ్చు, అలాగే మోండలీస్ కావచ్చు, రెండు కంపెనీలకి మీరైతే అప్లై చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఓకేనా? కాకపోతే మన క్వాలిఫికేషన్స్ అలాగే ఎక్స్పీరియన్స్ ఉండేలాగైతే చూసుకోండి. ఏజ్ కూడా చాలా తక్కువ అడుగుతున్నారు, అది కూడా ఒకసారి చూసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఈరోజు ఈవినింగ్ కానీ లేదా రేపు మార్నింగ్ కానీ ఈ మంత్ 13th Unicharm అలాగే హీరోలు అయితే ఇంటర్వ్యూస్ జరుగుతుందన్నమాట. భారీగా జరగబోతున్నాయి. దాని గురించిన వీడియో కూడా ఒకటి చేసి చేస్తున్నాను. ఇంకోటి వచ్చి యూనిచార్మ్ కంపెనీకి సంబంధించిన వీడియో అయితే ఈరోజు షూట్ చేస్తాను. మీకు మ్యాక్సిమం శుక్రవారం కానీ శనివారం కానీ అయితే రిలీజ్ చేస్తాను, ఒక 2 రోజులు 3 రోజులు ముందుగా. సో మీరు ప్రీ ప్లాన్కి అయితే ఉండండి. ఆ డేట్స్ని గుర్తుపెట్టుకోండి, చాలా మంది ఆ డేట్స్ మర్చిపోతున్నారు. ఓకేనా? ఈ జాబ్స్ వీడియోస్ అంటేనే ఒక 2-3 డేస్ ముందు చేస్తాం అనమాట. కొన్ని కంపెనీలు ఇప్పుడు చూడండి, ఇది రేపు మార్నింగ్ ఇంటర్వ్యూ ఈ రోజు వచ్చాయన్నమాట. అంటే నైట్ వచ్చాయి, మార్నింగ్ వేసుకొని నా వర్క్ చూసుకొని వచ్చి నేను ఫ్రీ ఇంటర్వ్యూ అయితే నేను వీడియో చేసి మీకు పోస్ట్ చేయాలి. ఓకేనా? కాబట్టి మీకు అప్డేట్స్ తెలియాలంటే ప్రతిరోజు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మన ఛానల్ని చెక్ చేస్తానండి. మీరున్న సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని కింద ఉన్న బెల్ ఐకాన్ కూడా ఆలే పెట్టుకోండి. నేను ఏదైనా వీడియో పెట్టినప్పుడు మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే మీకు వచ్చేస్తుంది అనమాట. వెంటనే ఓపెన్ చేసి చూసారంటే మీకు అర్థమైపోతుంది అనమాట. ఓకేనా? ఇదే నా రిక్వెస్ట్, ఇంకేం లేదు. సో ప్రతి ఒక్కరికి అందరికీ జాబ్ రావాలైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకేనా? సో ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్స్లో కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అయిపోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే, జై హింద్.